Okay start. Welcome to
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
మనిషి 300 ఖర్చు అయినాయి ఫ్రెండ్స్. అవి వెళ్ళి
ఏంటి మమ్మీ ఎవడీడు?
టాటా వాటర్ తాగండి, హల్దీగా ఉండండి.
హెల్దీగానా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
తిని మాత్రం ఎక్కొద్దు, తినిపించిరే కదా.
ఇగో ఇది మర్చిపోకు.
ఇదే Yadadri Bhuvanagiri fort. Step into adventure mode. Video అయితే ఫుల్ అంటే ఫుల్ క్రేజీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదే పైకి ఎక్కడానికి ఎంట్రన్స్ గేట్. ఇక్కడ చిన్నపిల్లలకు 10, పెద్దోళ్ళకి 20, కెమెరా కూడా తీసుకెళ్తే 50, వీడియోస్ అయితే 200 అంట. మనమైతే టికెట్ తీసుకొని లోపలికైతే ఎంట్రీ అయిపోయాము. ఒకే పెద్ద రాతి కొండపై నిర్మించిన ఈ కోటను పశ్చిమ చాళుక్య రాజు అయినటువంటి త్రిభువనమల విక్రమాదిత్య 10వ శతాబ్దంలో నిర్మించారు. ఆయన పేరు మీదుగానే దీనిని త్రిభువనగిరి, భువనగిరి, భోంగీరిగా పేరు మార్పులు జరిగాయి. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ ఒకసారి ఇక్కడికి వచ్చారంట, అందుకే వాళ్ళు ఫాస్ట్గా ఎక్కుతున్నారు. మనమేమో ఫస్ట్ టైం. మా ఫ్రెండ్స్ అయితే ఒకరి మీదనే బరువు పడకూడదని తలో వాటర్ బాటిల్ పట్టుకొని పైకైతే ఎక్కుతున్నారు. ఈ కోటలో అప్పటి రాజులు భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చేవారు. శత్రువులు గుంపులుగా రావడానికి వీలు కాకుండా ఇలా సన్నని మార్గాలు ఏర్పాటు చేసి వాళ్ళపై పైనుండి రాళ్ళు, ఆయుధాలు వేసి దాడి చేసేవారంట. ఒక్కో మెట్టు పైకి ఎక్కుతుంటే వ్యూ మాత్రం మామూలుగా లేదు. ఈ భువనగిరి కోటకు మొదటి ద్వారాన్ని ఉక్కు ద్వారం అంటారు. ఈ ద్వారాన్ని నిజాం తన సొంత ఖర్చులతో నిర్మించారంట. దీనిని ఉక్కు ద్వారం అని ఎందుకంటారంటే శత్రువులు తక్కువ దూరం నుండి ద్వారం తలుపులు పగలగొట్టడానికి వీలు పడకుండా అదేవిధంగా పైనుండి శత్రువులను హతమార్చే విధంగా ఏర్పాటు చేశారు. ఈ కోటకు ఇలాంటివి మొత్తం దీనితో కలిపి 3 ద్వారాలు ఉంటాయి. ఆ కాలంలో అంత పెద్ద గ్రానైట్ పైకి ఎలా మూసారో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు కూడా ఈ గ్రానైట్ని పైకి మోస్తున్నారు. ఎలానో వీడియో చివరిలో చూపిస్తాను, చూడండి.
సేమ్ ఇక్కడ కూడా శత్రువులను అనుసరించి దాడి చేసే విధంగా ఏర్పాటు చేశారు. ఎత్తైన కోటగోడల వల్ల శత్రువులు పైకెక్కి రాకుండా ఒకవేళ వచ్చినా ద్వారం వెంబడి వచ్చి దాడి చేసే విధంగా ద్వారాలు ఏర్పాటు చేశారు. ఇక ఇదే మూడవ ద్వారం. ఒకవేళ శత్రువులు రెండు ద్వారాలు దాటి వచ్చినా మూడవ ద్వారాన్ని పగలగొట్టేలోపు వెనకాల నుండి దాడి చేసే విధంగా ఏర్పాటు చేశారు. ఇక్కడి నుండి కోటకు దారులంటూ ఏమీ ఉండవు. శత్రువులు దాడి చేయడానికి వీలు లేకుండా ఇలా ప్లాన్ చేశారు. అప్పటి రాజుల యుద్ధ వ్యూహం ఇప్పటికీ మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇంకా మనం ఆ పైకి చేరుకోవాలి. ఆ కనిపిస్తున్న స్టెప్స్ నుండి పైకి వెళ్ళాలి. అక్కడ నుండి ఆల్రెడీ వెళ్తున్నారు, మీరు చూడొచ్చు. ఈ పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఆ కాలంలో మన హిందూ రాజులు పరిపాలించినప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారనుకుంటా. ఇంకా ఆ పక్కన ఆయుధాల కారాగారం కూడా ఉంటుంది. కానీ అవి దాదాపు పూర్తిగా ధ్వంసమైపోయాయి. కాలు లాగుతున్నాయని అలా కొద్దిసేపు ఆగి వాటర్ తాగి వెళ్తుంటే మా వాడు చూడండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూసారా, వీటినే నీటిని నిల్వ చేసే కోనేరులు. ఆ కాలంలో మోటార్లు ఏవి ఉండేవి కాదు. అలాగే అంత కింది నుండి నీటిని తీసుకురావడానికి ఇబ్బందిగా ఉంటుందని వర్షపు నీటిని నిల్వ చేసేందుకు ఇలా మొత్తం 7 కోనేరులను ఏర్పాటు చేసుకున్నారు. పైకి ఎక్కుతున్న కొద్దీ ఒకసారి ఈ వ్యూ చూడండి, మామూలుగా లేదు. మనకిక్కడ పైకి ఎక్కడానికి సపోర్ట్కి పట్టీలు అయితే ఉంటాయి. నిదానంగా ఎక్కడం బెటర్. మనం ఇలా బండరాళ్ళ మీద ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు నార్మల్ షూస్ని అస్సలు యూజ్ చేయకండి, లేకపోతే ఇలా స్లిప్ అయి పడిపోతారు. స్పోర్ట్స్ షూస్ని యూజ్ చేయడం చాలా బెటర్. మా వాడు చూడండి, ఏదో చిన్నగా పోజ్ ఇద్దామంటే ఎలా నెట్టుకెళ్తున్నాడో. మీరు ఎప్పుడైనా ఈ Bhuvanagiri Fort ని విజిట్ చేయాలనుకున్నప్పుడు the most dangerous place ఇదే. స్లిప్ అయితే మాత్రం అంతే సంగతులు. బీ కేర్ఫుల్గా వెళ్ళాలి. ఇక్కడ మాత్రం స్టెప్స్ కూడా ఏమి ఉండవు అనమాట.
ఎన్నో ఇబ్బందులు పడకుండా అయితే పై వరకు అయితే వచ్చినాం. ఇప్పుడు మా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఎలా ఉంది బ్రో?
Super bro.
సూపరా?
ఇలాంటిది మళ్ళీ రెండు సార్లు కిందికి పోయి రమ్మని వస్తాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తిని మాత్రం ఎక్కొద్దు, తినిపించిరే ఎక్కబెట్టిరు.
ఇది మర్చిపోకు రేపు, ఇది మర్చిపోకు.
సో ఇంతకు ముందుకు చెప్పాను కదా, ఇంత పెద్ద కొండపైన అంత పెద్ద బండరాయిలను ఎలా తీసుకొచ్చారో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు కూడా ఈ కొండపైకి రాళ్ళు తీసుకొని వస్తున్నారని. ఈ పక్కన కనిపిస్తున్న వారిని చూశారా? వీళ్ళే ఈ రాళ్లను ఒకరు కొద్ది దూరం, మరొకరు ఇంకొద్ది దూరం ఇలా మోసుకొని తీసుకెళ్తున్నారు. ఓకే, ఇప్పుడు మనం పూర్వం రాజులు నిర్మించిన రాజ్యభవనం మీదకైతే వెళ్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ కాలంలో ఇంట్లోకి మెట్లు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం పిల్లర్ నుండి పైకి ఎక్కేలా మెట్లను ఏర్పాటు చేశారు. ఫైనల్ గా రీచ్ అయ్యాం. 1200 ఏళ్ల చరిత్ర, 600 మెట్లు ఒకేసారి ఎక్కితే మర్చిపోలేని అడ్వెంచర్ భువనగిరి కోట. యుద్ధాల్లో శత్రువులు ఎక్కలేకపోయేలా ప్రకృతి సహజంగా ఉన్న కొండను కోటగా మార్చిన తెలివే ఈ కోట ప్రత్యేకత. ఇక్కడికి వచ్చిన వారు నేచర్ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు, రీల్స్ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా కొన్ని రీల్స్ చేశారు.
Okay okay start. Welcome to channel పేరు చెప్పాలరా.
సో ఇది ఫ్రెండ్స్ భువనగిరి కోట చరిత్ర. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా.